చేత నిరంతరం మనల్ని ఏం చేస్తున్నాడు ఆయన? శుద్ధి చేస్తున్నాడు. అందుకే వాక్యం ఎందుకు వినాలి, దేవుని మందిరానికి ఎందుకు రావాలి అని అంటే, ఇక్కడికి వస్తే నిన్ను సౌందర్యంగా తీర్చిదిద్దుతాడు ఆయన. ఎలా తీర్చిదిద్దుతాడు? సౌందర్యంగా. అంటే సౌందర్యంగా అంటే భౌతిక సౌందర్యం ఇది. నీలో ఉన్న చెడ్డ లక్షణాలన్నీ కూడా క్లీన్ చేస్తాడు ఆయన. దేని ద్వారా? వాక్యం ద్వారా. అందుకే వాక్యం రెండంచుల ఖడ్గం అన్నాడు. అంటే నీలో ఉన్న చెడును వాక్యం అనే ఖడ్గం చేత ఏం చేస్తాడు ఆయన? క్లీన్ చేస్తాడు. వాక్యం చాకలి వాణ్ణి సబ్బు వంటిది. అంటే ఏంటి? ఉతుకుతాడు. మలినమైన నీ బ్రతుకును వాక్యం అనే ఉతక స్నానం చేత ఏం చేస్తాడు ఆయన? ఆ సబ్బు చేత క్లీన్ చేస్తాడు. అందుకే చూడండి, చాలాసార్లు మన మందిరానికి వచ్చినప్పుడు దేవుడు ఈరోజు నాతో మాట్లాడాడండి, నా పాపాలు ఒప్పుకున్నానండి, నా పరిస్థితులు మారాయండి, నా జీవితమే దేవుడు మార్చేశాడండి, ఒకప్పుడు ఎలా ఉండేదాన్ని, ఒకప్పుడు ఎలా ఉండేవాడిని అని చెప్తాను. చెప్పమా? అంటే ఎక్కడికి వస్తే సాధ్యం అది? మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, దేవుని మందిరానికి వస్తే ఆ ఆలయములో దేవుడు మాట్లాడడం ద్వారా నిన్ను సౌందర్యంగా మారుస్తాడు ఆయన. అందుకే ఆయన అన్నాడు, నువ్వు మలినమైపోయిన వ్యక్తివి కాదు. ఒకప్పుడు మలినమే ఉండొచ్చు, కానీ నిన్ను వధువు సంఘంగా స్వీకరించడానికి, వధువుగా ఆయన స్వీకరించడానికి ముందుగా నిన్నేం చేస్తున్నాడు తెలుసా? ఆయన శుద్ధి చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? ఇప్పుడు వివాహానికి సిద్ధపడేటప్పుడు ముందు పెళ్లి చూపులు చూసుకుంటారు కదండి. చూసుకున్న తర్వాత అబ్బాయి అమ్మాయికి, అమ్మాయి అబ్బాయికి నచ్చిన తర్వాత ఏమవుతుంది? వివాహం అవుతుంది. ఒక్కొక్కటికి అది నచ్చక్కర్లే, ఇది నచ్చితే సరిపోద్ది, అంతే కదండి. ఇది ఇది నచ్చితే సరిపోద్ది. ప్రాపర్టీస్, క్యాష్, జాబు, సమ్ ఏదో అబ్బాయి విషయంలో కావచ్చు, అమ్మాయి విషయంలో కావచ్చు, అందరూ అబ్బాయి అమ్మాయి నచ్చే చేసుకోరండి. నిజమే కదా? అలా చేసుకుంటారా? లేదు లేదు. క్యాష్ని బట్టి చేసుకునే వాళ్ళు ఉన్నారు, వెనకాల బ్యాక్గ్రౌండ్ బట్టి చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఆస్తుపాస్తులను బట్టి చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఇంకొకరు ఇంకొకరు లవ్ చేసి తల్లిదండ్రులు బాధిన తర్వాత తప్పనిసరి పరిస్థితిలో చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. చాలా రకాల బ్యాచ్లు ఉంటారు. అర్థమవుతుందా? కానీ విచిత్రం ఏంటంటే వివాహం ఇద్దరు సమ్మతితో జరిగితే చాలా బాగుంటుంది. అందుకే దేవుని ఉద్దేశం ఏంటి? నేను మలినం లేదు, ఆయనలో మలినం లేదు కదా, ఆయన పరిశుద్ధుడైన దేవుడు. ఇప్పుడు నిన్ను నన్ను కూడా ఎలా చేసుకోవాలని ఆశపడుతున్నాడు ఆయన? చెప్పాలి, పరిశుద్ధ సంఘముగా. ఎలాగా? పరిశుద్ధ సంఘముగా మార్చడానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకు ఈ వాక్యం, ఎందుకు ఈ మందిరాలు, ఎందుకు సేవకులు అని అంటే దేవుని వాక్యం చేత మనల్ని కూడా ఆయన స్వారూప్యంలోనికి మార్చడానికి. ఎవరు స్వారూప్యంలోకి? దేవుని స్వారూప్యంలోనికి మార్చడానికే ఆ తంట అంతా. అందుకని మందిరాలు, ఆదివారం ఆరాధనలు, కూడికలు, సువార్త సభలు, ఉపవాస ప్రార్థనలు ఇవన్నీ ఎందుకు అని అంటే ఆయన స్వారూప్యంలోనికి ఎవరు మార్చబడ్డానికి? మనం మార్చబడ్డానికి. అర్థమవుతుందా? అంటే ఇప్పుడు మారాలని రోజు చెప్తున్నాడు ఆయన. చెప్తున్నాడా లేదా?
వివాహ బంధంలో కూడా ఒకరినొకరు ఒకవేళ ఒకరు సక్రమంగా లేకపోవచ్చు, రెండో వాళ్ళు మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంటే రోజు మనం ఏం చేస్తూ ఉండాలా? చెప్పడానికి ఇష్టపడాలి, చెప్పడానికి ఇష్టపడాలి. అందుకే ఇద్దరు అలా ఇష్టపడి ఇద్దరు మనసులో మలినం లేకుండా ఒకే ఆలోచన కలిగి ఉంటే ఆ సంసార జీవితం ఎప్పుడూ కూడా సూపర్గానే ఉంటుంది. అది స్నేహం కావచ్చు, ప్రేమ బంధం కావచ్చు, రక్త సంబంధులు కావచ్చు, అది ఏదైనా సరే ఇద్దరు మనసులో ఒకే అభిప్రాయం కలిగి ఉన్నప్పుడు ఆ బంధం ఎప్పుడు